పెదవేగి మండలం పెనకడి గ్రామానికి చెందిన కడమర్తి గోపరాజు, పస్వం దుర్గారావు, పాలపాటి తిరుమల సహా దాదాపు వంద కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరాయి. పార్టీ కండువాలను కప్పి చింతమనేని ప్రభాకర్ సాదరంగా వారిని ఆహ్వానించారు. గత ఐదేళ్లుగా పినకడిమి గ్రామం వైసీపీ పాలనలో ఎలాంటి అభివృద్ధి లేకుండా నిరాదరణకు గురైందని, వైసీపీ పార్టీ కోసం ఇన్నాళ్లు కరడుగట్టిన కార్యకర్తల్లా కృషి చేసినందుకు చింతిస్తున్నామని, పినకడిమి గ్రామ అభివృద్ధే లక్ష్యంగా సమర్థవంతమైన నాయకుడు చింతమనేని నాయకత్వాన్ని బలపరుస్తూ వైసీపీని వీడి టీడీపీలో చేరామని గ్రామస్తులు తెలిపారు. వైసీపీ పాలనలో గ్రామాల అభివృద్ధి జరగలేదని దెందులూరు వైసీపీ ఎమ్మెల్యే నిర్లక్ష్యంతో గత ఐదేళ్లుగా అనేక కష్టాలు ఎదుర్కొన్నామని పెనకడిమి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, తాగునీటి సమస్య అతి దుర్భరం, రోడ్ల సమస్య చెప్పాల్సిన అవసరం లేనే లేదని, అందుకే తామంతా వైసీపీని వీడి దెందులూరులో గ్రామాల అభివృద్ధి కోసం చింతమనేని నాయకత్వాన్ని బలపరుస్తున్నామని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధ సహా పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అన్న ఇటు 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 ఓకే.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.